హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేమైతే మీకు నేను చెప్పాం కదా స్పెషల్ అని, ఆ స్పెషల్ ఇప్పుడు మన దగ్గరికి వచ్చేపోతుంది. హ్యాపీ దివాళీ! మీ గన్నులు అయితే మనం పక్కన పెడతాం. వీటి గురించి మీకు తెలిసింది రీల్ క్యాప్లు. ఇలాగంటే ఇది వస్తుంది. ఇలా రీల్ క్యాప్ పెట్టి ఇలా క్లోజ్ చేసి టక్కని కొట్టాలి.
ఇవే ఆ రీల్ క్యాప్స్.
ఏ రీల్ క్యాప్స్ టైగర్ బుల్లెట్ పుట్టు
ఇవి సరాలు ఫ్రెండ్స్. పేర్చు పేర్చు.
వీటిని ఇవన్నీ సరదాలు ఫ్రెండ్స్. ఇవి అయితే సరాలు బా చాలా బరువు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవాళ ఇది తాజ్ మహల్. ఇవన్నీ ఇవైతే స్పెషల్ చుట్టుపుట్లు friends, two thousand twenty five అయితే వచ్చాయి. పికాక్ ఇవైతే కలర్ కలర్గా వస్తాయి, అందుకని ఇవి పెట్టాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవైతే నేల టపాసులు. ఇవైతే ఎవరికి ఇష్టం ఉండదు, చాలా ఇష్టం అందరికి. ఇవైతే మా మమ్మీకి అయితే చాలా ఇష్టం, అందుకని మా డాడీ అందుకని మా డాడీ ఒక డబ్బా తెచ్చేసాడు ఫ్రెండ్స్.
అందరూ తెలిసిందే.
ఇదైతే కెమెరా ఫ్లాష్ ఫ్రెండ్స్. ఇదైతే చాలా కొత్తగా ఉంటుంది ఫోటో ఫ్లాష్. ఇదైతే మనం ఇదైతే మనము బాగానే ఉంటాయి. ఇదైతే మనము కింద పెట్టి కాలిస్తే ఫోటో ఫ్లాష్. ఇదైతే కింద పెట్టి కాలిస్తే పట్ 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 మనం ఎట్లా తీస్తాం ఫోటో, అలా రంగులు అయితే వస్తాయి
రై రై రప్ప రై రై.
ఫ్రెండ్స్. ఇవైతే అగ్గిపెట్లు ఫ్రెండ్స్. ఇవైతే టెన్ ఉంటాయి. ఈ టెన్ మనము చాలా ఎంజాయ్గా కాలవచ్చు. ఈ కూడా స్పెషల్ చుట్టుపుట్లే వీటిలాగే. ఇదైతే గ్రీను, ఇది గోల్డెన్, ఇది కలర్ఫుల్. అందుకని ఇప్పుడు ఇవి ఇలా పెట్టేద్దాం. ఇదిగోండి గోల్డెన్, రెయిన్బో, గ్రీన్ ఇలా పెట్టేసాం, ఇలా పెట్టేసాం ఫ్రెండ్స్.
రెయిన్బో రెయిన్బో
ఇవి అయితే పాము బిళ్ళలు. మా రాత్రి మా సందులోకి పాములు అయితే వస్తాయి
నాగిని బ్రాంచ్.
ఇక్కడ
ఫ్రెండ్స్. ఇవి అయితే మ్యాజిక్ పాప్స్. మాకు కానీ తెలియవు. ఇది చూడండి ఎలా ఉన్నాయో, మాకు కానీ తెలియవు.
కావాలి.
నైట్ కావద్దాం. మీకైతే కొన్ని వీడియోలు పెట్టాను నేను టపాసులు పెంచినవి, అవి చూడండి. అయితే చాంతాలు మా మమ్మీ ఫన్నీగా ఆంజనేయుని తోక అని పిలుస్తుంది. ఇదిగోండి
ఇవి చిన్న అగ్గిపెట్టెలు.
ఫ్రెండ్స్. ఇవి అయితే చిన్న అగ్గిపెట్టెలు ఫ్రెండ్స్, ఇలాగైతే ఉంటాయి. ఇక ఇలాంటి అగ్గిపెట్టెలు మా మమ్మీ చిన్నప్పుడు ఇలాంటివి కాల్చుకుంది, ఇప్పుడు పెద్దవి వచ్చున్నాయి. ఇదిగోండి ఫ్రెండ్స్ ఇవి అయితే వెన్న ముద్దలు ఫ్రెండ్స్. ఇవి అయితే చిన్నప్పుడు మీరు చాలా బాగా బాగా ఆడుకుంటూ ఉంటారు. వెన్న ముద్దలు సై, పాకాకు సై.
మూడు.
ఫ్రెండ్స్ ఇవి అయితే విజిల్లు మా డాడీకి చాలా అంటే ఇష్టం, చాలా ప్రాణం. ఇవన్నీ మూడు అయితే ఉన్నాయి, అందుకని ఇప్పుడు ఇది ఆడబెడతాను. ఏడు ఫ్రెండ్స్ ఇవి అయితే బీ అవి అయితే వంక అదే ఇవి అయితే నెల్లూరు కళ్ళు.
ఇదిగో ఫ్రెండ్స్.
మా నెల్లూరు మా నెల్లూరులో ఇవే ఫేమస్ ఎక్కువ. ఇవి అయితే హ్యాండ్ మేడ్ చుట్టుగుడ్లు. ఇవి అయితే చాలా స్ట్రాంగ్ ఉన్నాయి.
చిన్న చిన్నగా పెట్టు.
రాయి ఇది, కానీ చుట్టుగుడ్లకు సుర్రు వస్తుంది. మాదైతే నెల్లూరు, మీరైతే మా నెల్లూరుకి వస్తే మీకు అవన్నీ ఫ్రీగా ఇప్పిస్తాం. ఫ్రెండ్స్ ఈరోజు అయితే మాకు ఇష్టం వచ్చిన మనిషిని అయితే చూపిస్తాను. మా నాన్నమ్మ మా నాన్నమ్మ మా నాన్నమ్మ కానీ మాకు టపాసులకి ఒక ఐదు వేలు ఇచ్చింది.
హాయ్.
Okay bye.
రై రై రై.